Hi friends, welcome to our channel. ఇంట్లో అందరినీ కూడా సహస్ర పిలుస్తూ ఉంటుంది. అందరూ ఆశ్చర్యపోతారు. ఏమైంది అంటూ అందరూ అడుగుతూ ఉంటారు. కానీ సహస్ర లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి మెడలో ఉన్న తాళిబొట్టుని తీసుకొని, లక్ష్మి, నీ మెడలో కట్టిన ఈ తాళిబొట్టు ఎవరు కట్టారు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మికి ఏమని చెప్పాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. ఏమైందమ్మా సహస్ర అంటూ అడుగుతూ ఉంటుంది యమున. చెప్పండి, మీ అందరికీ ఒక విషయం తెలియాలి. ఈ లక్ష్మి మెడలో తాళి కట్టింది ఎవరో అడగండి. లక్ష్మి మెడలో తాళి కట్టిన తన భర్త ఎవరో కాదు, ఈ ఇంట్లోనే ఉన్నారు. అత్తయ్య, మిమ్మల్ని లక్ష్మి చాలా పెద్ద మోసమే చేస్తోంది. ముఖ్యంగా మిమ్మల్ని మోసం చేసింది అని చెబుతూ ఉంటుంది. నన్ను మోసం చేసిందా? ఏం చేసింది లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటుంది యమున. మనందరినీ చాలా పెద్ద మోసమే చేస్తోంది తన పెళ్లి విషయంలో అని చెప్తూ ఉంటుంది సహస్ర. ఇక విహారి చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. లక్ష్మి విహారి వంకే చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారమ్మా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును, తనకు తాళి కట్టిన భర్త ఈ ఇంట్లోనే ఉన్నాడు అని చెబుతూ ఉంటుంది. ఎవరు అని యమున అడుగుతూ ఉంటుంది. ఇంకా ఎవరో కాదు అత్తయ్య, లక్ష్మి మెడలో తాళి కట్టింది విహారీ బావే అని చెప్పడంతో అందరు ఒక్కసారిగా షాకింగ్తో అలా చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును, లక్ష్మి మెడలో తాళి కట్టింది బావే, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అని చెబుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. వాళ్ళ నానమ్మ, తాత, ఇటు పద్మాక్షి అందరూ కూడా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. విహారీ లక్ష్మి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ మౌనంగా ఉండిపోతారు. ఇక అసలు నిజం తెలిసిపోతుందా? ఇక విహారీ అయితే నిజం చెప్పేయాలనే ఫిక్స్ అయిపోతాడు. ఎప్పటికైనా ఈ నిజం తెలియాల్సిందే, అదేదో ఇప్పుడే చెప్పేద్దాం అని అనుకుంటారు. ఇక విహారీ లక్ష్మీల బంధం అందరికీ తెలిసిపోయి ఏం నిర్ణయం తీసుకుంటారో చూద్దాం.